జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, డాక్టర్ మన్మోహన్ సింగ్ డాక్టర్ మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఈరోజు భారత మాజీ ప్రధాని Padma Vibhushan స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ప్రథమ వర్ధంతి. మన్మోహన్ సింగ్ గారు భారతదేశ రాజకీయాల్లోనే కాకుండా ప్రపంచ రాజకీయాల్లోనే ఒక విలక్షణమైన, విశిష్టమైన రాజకీయ నాయకుడు. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆయన అనేక పదవులు నిర్వహించారు. రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా, UGC Chairman గా, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, భారత ఆర్థిక మంత్రిగా, భారత ప్రధానమంత్రిగా వివిధ హోదాల్లో ఆయన దేశానికి సేవ చేశారు. ఏ పదవిలో ఉన్నా ఆ పదవికే ఆయన అలంకారం. ఆయనకు పదవులు అలంకారం కాదు, పదవులకు ఆయన అలంకారం. ఆయన మిస్టర్ క్లీన్, నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, నిరాడంబరుడు, స్థితప్రజ్ఞుడు, గొప్ప పరిపాలనాధ్యక్షుడు. ఆయన పాలనా కాలంలో ఎన్నో చరిత్రాత్మకమైన విప్లవాత్మకమైన చట్టాలు రావడం జరిగింది. ఉపాధి హామీ చట్టం, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, గృహహింస నిరోధక చట్టం, ఇలా అనేక విప్లవాత్మక చట్టాలు ఆయన పాలనలో రావడం జరిగింది. ఆయన ఆర్థిక మంత్రిగా.